ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి గౌరవ రాష్ట్ర రా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పాడి గణపతి రెడ్డి గారికి, నా ఈ ఎన్నికకు సహకరించినటువంటి సూర్యాపేట, కోదాడ, హుజూర్ నగర్, నేరేడుపల్లి, తిరుమలగిరి తాలూకా రైస్ మిల్లు మిత్రులందరూ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి నా ఈ ఎన్నికకు సహకరించిన రాష్ట్ర అధ్యక్షులు పాడి గణపతి రెడ్డి గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా మీద నమ్మకంతో, విశ్వాసంతో రా రైస్ మిల్లర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు కేవలం ఈ పదవి అలంకారం కోసమే కాదు, హక్కుల కోసం అని నేను భావిస్తూ, మన హక్కులకు ఎక్కడ భంగం కలిగినా రా రైస్ మిల్లర్స్ సంబంధించి మనకు రావాల్సిన వాటాలో కానీ, మన దగ్గర నుంచి తీసుకునేటువంటి ప్రభుత్వం తీసుకునేటువంటి వాటాలో కానీ, ఇంకితరత్ర ఏ సమస్యల్లోనైనా కానీ మనల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినా, లేదా మనం ఎవరైనా ఇబ్బంది పడే కాడికి ఏరే మన మిత్రులు సోదరులు ఎవరైనా కానీ ఇబ్బంది గురి చేసినా, ఈ అన్నింటినీ కూడా నేను ముందుండి సమస్య పరిష్కారం కోసం మన రా మన రా రైస్ మిల్లర్స్ యొక్క వెల్ఫేర్ కోసం, మన మిల్లులు మనుగడ కొనసాగించడం కోసం, మన జీవితాల్లో ఇబ్బందులు లేకుండా చేయడం కోసం, మా మిల్లు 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 ఆ మిల్లు నడిపించే క్రమంలో దీని అందరికీ కూడా బాధ్యతగా వహించి మీ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ అధ్యక్ష పదవిని మీ యొక్క క్షేమం కోసం, మన రా రైస్ మిల్లర్ల క్షేమం కోసం వాడతాను నేను ఈ సందర్భంగా మీకు నేను గుర్తు చేస్తా ఉన్నాను మిత్రులారా. అసోసియేషన్ ఏర్పాటు చేసుకుందామంటే ఏదో ఒక రకమైనటువంటి ఒత్తిడితో దాన్ని భంగం కల్పించుకోవడం. మరి ఇటువంటి ఒత్తిళ్ళ మధ్య వాళ్ళకి సహకరిద్దామని మనం పోయినా దగ్గరికి తీసుకోకపోవటం. రా రైస్ మిల్లరు అంటే మిగతా బాయల మిత్రులకి కనీసం కంటికి కూడా కానరాకపోవటం. ఇటువంటి దీనస్థితిలో మాకు ఒక ఆత్మగౌరవం ఉంది. మేము కూడా మీలాగానే ప్రభుత్వానికి సహకరిస్తున్నాం. ప్రభుత్వ ధాన్యాన్ని సక్రమంగా ప్రభుత్వానికి అందజేస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా మేము ప్రభుత్వానికి ఎగవేతదారులుగా లేము. చూసినా ప్రభుత్వానికి సహకరించేది రా రైస్ మిల్లర్లే. రాష్ట్ర వ్యాప్తంగా రా రైస్ మిల్లర్ల యొక్క గొప్పతనం గుర్తించాలంటే ప్రభుత్వం ఒక్కసారి వాళ్ళు తీసుకున్నటువంటి ధాన్యాన్ని, ఇచ్చినటువంటి బియ్యాన్ని లెక్క చేసుకుని చూసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మనం ప్రభుత్వానికి, అధికారులకు కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. మనల్ని అడ్డం పెట్టుకొని లక్షల క్వింటాలు ధాన్యాన్ని మిల్లులలో దించుకొని వాటిని సక్రమంగా ప్రభుత్వానికి ఇవ్వకుండా డిఫాల్టర్ అయి చివరికి అసోసియేషన్లో ఉన్నందుకు మనల్ని కూడా డిఫాల్టర్గా చూసే పరిస్థితి ఏర్పడ్డది.
కష్టపడి ఇచ్చిన ధాన్యాన్ని నిక్కచ్చిగా ప్రభుత్వానికి నష్టం వచ్చినా కానీ మనం అప్పగించే దాంట్లో రైస్ మిల్లర్లే ముందున్నామని పత్రికా మిత్రులు కూడా నేను తెలియజేస్తా ఉన్నా ఈ సందర్భంగా. ఎందుకనంటే ఈ సందర్భం చూస్తూ ఉన్నాం ప్రతిరోజు పత్రికలలో ఏ పత్రిక చూసినా రైస్ మిల్లర్ అనేటువంటి వ్యక్తి ఒక దోపిడీదారుడుగా, ఒక మోసకారిగా, ప్రభుత్వ సొమ్ముతోటి వాళ్ళ జీవితాలను ఏదో బాగు చేసుకొని ప్రభుత్వం మీద ప్రజల సొమ్ము మీద బతుకున్నటువంటి పెద్ద ఒక పరాన్న జీవులు ఈ రైస్ మిల్లర్లు అని చెప్పేసి అని పత్రికా మిత్రులు రాస్తున్న సందర్భం. కాబట్టి పత్రికా మిత్రులు కూడా మేము చేసే విన్నపం ఏంటంటే, ఒక్కసారి ప్రత్యేకంగా మీరు మా రాయ్ రైస్ మిల్లర్ల యొక్క ఇబ్బందులు ఏందో ఒకసారి మీరు తెలుసుకోండి, దాని మీద పరిశీలన చేయండి, వాస్తవ పరిస్థితి ఏంది అనేది. ఎవరో ఒక పది పది పర్సెంట్ మంది చేసేటువంటి తప్పులకి అందరినీ కూడా దాంట్లో భాగస్వాములు చేసి మమ్మల్ని అవమానపరచడం ఇది సరైనది కాదని చెప్పేసి అనే సందర్భంగా మీకు కూడా గుర్తు చేస్తున్నాం మిత్రులారా. ఎందుకంటే రైస్ మిల్ వ్యవస్థ అంటేనే ఒక గౌరవప్రదంగా బతికేటువంటి జీవితం. ఇవాళ పది కుటుంబాలకి ఉపాధి కల్పిస్తున్నటువంటి ఒక ప్లాట్ఫామ్ అది. మరి అటువంటి వ్యవస్థని తక్కువ చేసి మాట్లాడటం, పత్రికల్లో పుంకాను పుంకాలుగా పెద్ద పెద్ద హెడ్లైన్స్ పెట్టి పేపర్లలో రాయటం ఇది సరైనటువంటి ఆలోచన విధానం కాదని నేను గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకనంటే తప్పు ఉంటే తప్పును రాయండి, కానీ అందరి మిల్లర్లు నిజాయితీ ఉన్నటువంటి eighty percent of the people నిజాయితీ పరులు కూడా ఈ రోజున ఆ ప్రభుత్వానికో లేదా సమాజానికో ఒక ఒక బలహీనమైనటువంటి ఒక చిన్న చూపు చూసేటువంటి ఒక దుర్భర పరిస్థితుల్లో నెట్టివేయబడుతున్నారు ఆర్ఎస్ మిల్లర్స్ అంతా.
Ninety five percent ninety five percent.
మనం ఉన్నటువంటి ఆర్ఎస్ మిల్లర్ ఎక్కువ మొత్తంలో ఉన్నాం. పత్రికా మిత్రులు కూడా మేము కొద్దిగా మా గురించి కూడా మీరు ఏంటంటే వాస్తవాలు నిజాలనే రాయమని చెప్తా ఉన్నాం. తొంభై ఐదు శాతం రైసుని ప్రభుత్వానికి అప్పగించిన వాళ్ళలో తొంభై ఐదు శాతం ఆర్ఎస్ మిల్లర్లే ఉన్నారు. తొంభై ఐదు శాతం మంది అంటే దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ సహకరించే వ్యవస్థ ఆర్ఎస్ మిల్లర్స్. మనల్ని అడ్డం పెట్టుకొని అసోసియేషన్ పేరు మీద మనల్ని ఇబ్బంది పెట్టి చేసేటువంటి వ్యవస్థకి మనం వ్యతిరేకమేం కాదు, కానీ మా హక్కులు మేము కాపాడుకోవడంలో మా వంతుకు మేము కృషి చేసుకుంటామని ఈ రోజున మనం అసోసియేషన్ ఏర్పాటు చేసుకోవడం అనేది ఇదంతా కూడా అభినందనీయం, ఇదంతా హర్షించదగ్గ విషయం.
హలో.
ఏమవుతుంది?
ఉంటే ఇచ్చే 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 ఇచ్చే. సరేనా?